మహేశ్వరం నియోజకవర్గంలోని కందుకూరు మండల పరిధిలోని కొలనుగూడ గ్రామంలో వైభవంగా నిర్వహించిన శ్రీ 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 వీరప్ప స్వామి కమరాతి దేవి కళ్యాణ మహోత్సవ కార్యక్రమంలో మాజీ మంత్రి మహేశ్వరం ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి ప్రత్యేక అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా బీరప్ప స్వామి మరియు కమరాతి దేవికి ప్రత్యేక పూజలు నిర్వహించి భక్తుల మధ్య ఆధ్యాత్మిక శాంతిని పంచుకున్నారు. అనంతరం మహోత్సవం సందర్భంగా భక్తులకు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ విధమైన సాంప్రదాయ కార్యక్రమాలు ప్రజల ఐక్యతను, సాంస్కృతిక విలువలను నిలుపుతాయన్నారు. ఈ కార్యక్రమంలో భువనగిరి పార్లమెంట్ ఇన్ఛార్జ్ క్యాము మల్లేష్, స్థానిక మాజీ సర్పంచ్ గీతేశ్వరి గణేష్, గోరికల బీరప్ప, బండవేణు, కురుమ మండల పార్టీ అధ్యక్షుడు మన్నె జయేందర్ ముదిరాజ్, మార్కెట్ కమిటీ మాజీ chairman Surasani Surender Reddy, P S C S chairman Chandrasekhar, senior నాయకులు లక్ష్మీ నరసింహారెడ్డి, కాకి దశరథ, ఎంపీటీసీ ఫోరం మాజీ అధ్యక్షుడు సూరసాని రాజశేఖర రెడ్డి, మాజీ సర్పంచ్ mask Babu, working president Meghanath Reddy, director Potti Anand, Devilal Naik, Sama Mahender Reddy, మాజీ సర్పంచ్ గోపాల్ రెడ్డి, యూత్ అధ్యక్షుడు Talla Karthik, social media convener Bokka Dikshit Reddy, mask Mahesh, Ganesh Goud, Shankari Tirupathaiah, Ravinder, ఇతర స్థానిక ప్రజాప్రతినిధులు, నాయకులు, భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మన సెండ్ చేయాలి.
అన్న కొంచెం మీరు మీరు సైడ్ జరగండి.
మల్ల సంవత్సరం వరకు సిఐ కావాలి. వీరప్ప
వేణు.
అరే ఏమయ్యో ఏమయ్యో వీరయ్య రామయ్య మాసమి వీరయ్య. అరే అయ్యా వీరయ్య ఏడు శ్రీ వీరయ్య. వీరయ్య. అక్కడ తమ్ముడు వీరయ్య, మంతుడు వీరయ్య.
పిల్లలు గుడిసెలలో వీరయ్య దూరం మానాడు సబితా ఇంద్రారెడ్డి మేడం గారు నిన్న నూరేళ్ళుగా చేయలేదు. అరే హలో ఆ ఒకటి.
ఏడి ಅಂದ್ರೆ మునాయన అదేనా వద్దు వద్దు వద్దు.
శ్రీనన్న వెనక జరుగు. శ్రీనన్న వెనక జరుగు, ఇట్లా వెనక జరుగు, వెనక జరుగు. మంచిగా వస్తుంది. వీడియోనే. అలా ఇటు.
వీరప్ప జాతరకు కూడా రావడం జరిగింది. ఆ వీరప్ప ఆశీర్వాదంతో కొలనుగూడలోనే కాదు, అందరూ కూడా సుఖ సంతోషంతో ఉండాలని, రైతులందరికీ మంచి పంటలు పండాలని, కోరుకున్న వాళ్ళకి కోరిన కోరికలన్నీ కూడా నెరవేరాలని, ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న మా యువతకందరికి ఉద్యోగాలు రావాలని, మా అక్క చెల్లెళ్ళు చల్లగా పసుపు కుంకుమలతో ఉండాలని మనస్ఫూర్తిగా ఆ వీరప్ప దేవుడిని కోరుకుంటా ఉన్నాను. చాలా సంతోషం. ఈ పండుగ జరుపుకున్నారంటే అందరు అక్క చెల్లెళ్ళని పిలుచుకుంటారు. పెద్ద జాతర, ఆ పగలు కూడా పక్కన పెట్టి పిలుచుకొని మాట్లాడతారు. మంచి సంప్రదాయం ఈ వీరప్ప జాతరలో ఉంది. అందరికి కూడా అభినందనలు. పెద్ద ఎత్తున అందరు కలిసి చేస్తున్న సందర్భంలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా చేసుకోవాలని కోరుకుంటున్నాను. కొలనుగూడకు రాగానే మన కందుకూరు మండలంలో అన్ని గ్రామాలలో రోడ్లు చేస్తున్నాం. కానీ ఒకటి కొలనుగూడ, ఇంకొక రోడ్డు, రెండు రోడ్లు మిగిలినాయి మండలంలో, రెండు రోడ్లు మిగిలినాయి. అది కూడా దెబ్బడిగూడ రోడ్డు, కొలనుగూడ రోడ్డు, రెండు మూడు రోడ్లు మిగిలినాయి. వాటికి కూడా బడ్జెట్ శాంక్షన్ తీసుకోవడం జరిగింది. గతంలో తీసుకున్న దాన్ని మళ్ళీ జీవో ఇచ్చున్నారు వీళ్ళు, పర్వాలేదు, కోటి ఇరవై లక్షలు. కానీ తొందరగా వర్క్ స్టార్ట్ చేయమంటే గతంలో ఒకసారి నేను ఇక్కడికి చనిపోతే పలకరించడానికి వచ్చాను. వచ్చినప్పుడు ఆ రోజు అందరూ మన వాళ్ళందరూ మాట్లాడితే ఖచ్చితంగా తీసుకుంటామని కన్సల్ట్ ఆఫీసర్లతో మాట్లాడి ప్రభుత్వం మీద ప్రెజర్ తీసుకొచ్చి శాంక్షన్ తీసుకున్నాం. కానీ టెండర్ అయిపోయినాక వర్క్ స్టార్ట్ చేయమంటే ఈ రాష్ట్రంలో పరిస్థితి ఎట్లయిపోయిందంటే కాంట్రాక్టర్లకి పని మొదలు పెడితే డబ్బులు వస్తాయో రావో, అప్పు తెచ్చి రోడ్ వర్క్ చేస్తున్నాం, బిల్లులు ఇవ్వాలంటే పర్సంటేజ్ అంటున్నారు, అవి వస్తాయో రావో ఒక భయంతో పని స్టార్ట్ చేయట్లేదు. అధికారులు కూడా మొన్న కూడా నేను రిక్వెస్ట్ చేసిన, బిల్లు ఏమైనా ప్రాబ్లం ఉంటే నేను పైన మాట్లాడి హెల్ప్ చేస్తాను, పని తొందరగా మొదలు పెట్టమని చెప్పాను. ఇది కానీ ఎవరు కూడా కానీ వీలైనంత తొందరగా ఈ వర్క్ మొదలు పెట్టండి.